P O act పని అమలు తీరుపై రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి రెండవ త్రైమాసిక విజిలెన్స్ మరియు మానిటరింగ్ కమిటీ పిఓఏ యాక్ట్ చట్టం సమీక్షా సమావేశానికి నేడు శ్రీయుత కలెక్టర్ మరియు జిల్లా మ్యాజిస్ట్రేట్ వారి ఆధ్వర్యంలో నిర్వహించుకొంచున్నాము. ఈ సమావేశంకు విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారి వారికి, ఎస్పీ గారికి, ఎమ్మెల్సీ గారికి, డిఆర్ఓ గారికి మరియు విజిలెన్స్ గౌరవ సభ్యులందరికీ కూడా, డిఎస్పీ గారికి, తర్వాత డిఆర్ ఆర్డీఓస్కి అందరికీ కూడా, పత్రికా ఎలక్ట్రిక్ మీడియా వారందరికీ కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. అన్నిటి కూడా ఆయా డిపార్ట్మెంట్ల నుంచి కూడా మనము ఏటీఆర్స్ తీసుకొని గౌరవ సభ్యులకి అందరికీ కూడా అందజేయటం జరిగింది. ఈ సమావేశానికి అధ్యక్షత వహించవలసిందిగా జిల్లా కలెక్టర్ గారిని కోరుచున్నాను. Thank you sir.
అందరూ
తర్వాత ఎట్టకేలకు సార్, మొత్తము బాయ్స్ హాస్టల్స్ రిపేర్స్ వాటి గురించి అడిగారు సార్. ఎంతమంది ఉన్నారు ఏంటి సార్? మొత్తం రిపేర్స్ జరిగినాయి, పిల్లలు స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది సార్. అలాగే ట్రైబల్ వెల్ఫేర్ వాటికి కూడా ఆన్సర్స్ వారికి ఇవ్వటం జరిగింది సార్. తర్వాత ఆత్మ ఆత్మకూరు వారు కూడా ఇది సార్. అదేవిధంగా మన గౌరవ సభ్యులు పోలీస్ స్టేషన్స్లో మాకు గుర్తింపు కావాలన్నప్పుడు మన ఎస్పీ గారు అన్ని స్టేషన్స్కి కూడా మన గౌరవ సభ్యుల యొక్క పేర్లు అవి నమోదు చేయడం జరిగింది sir.
So last meeting A T R సంబంధించి మెంబర్స్కి ఎవరికైనా ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా? కాపీస్ అందరికి వచ్చినాయి.
Good morning to all, all the officers and uh, the minutes or the agenda to be given uh, a week in advance. At this place, the meeting was proposed on tenth. By the time the books are ready and they would have given the uh, interaction at the, at the time it also would have been given. They were
మనము ముప్పై ఐదు కేసులకి అమౌంట్స్ ఇచ్చేసాం సార్. ఇంకా మనము యాభై ఒక్క కేసులు ఎఫ్ఐఆర్ స్టేజ్లో ఉన్నాయి. తర్వాత ninety one stage ninety one cases charge charge sheet దానిలో ఉన్నాయి సార్. ఇవన్నిటికి కూడా two point seven four crores ఉన్నాయి సార్. ఈ బడ్జెట్ మనం రాయటం జరిగింది సార్. ఇవి వస్తే ఇవి కేసులు కూడా మనం క్లియర్ చేస్తాం సార్.
తహసీల్దార్ అంటే కొన్ని కొన్ని ఒక టైం పడుతుంది సార్.
ఇవ్వట్లేదా?
అది రెండు మూడు కేసులు అన్ని land main land disputed cases sir మొత్తం పాత ఇది ఫైనలైజ్ చేస్తాం సార్.
ఆ.
గ్రామం దగ్గర శాంతినగర్లో ఒక ఎస్టీ కాలనీ ఉంది సార్. ఈ ఎస్టీ కాలనీ దగ్గర హైవే ఉంది. ఎస్టీ కాలనీలో సుమారుగా డెబ్బై ఎనభై ఇళ్ళు ఉన్నాయి సార్. అందులో షెడ్యూల్ ట్రైబ్ పిల్లలు అందరూ కూడా హైవే దాటి అవతలకి వెళ్తున్నారు సార్. వాళ్ళు ఏలూరుపాడు దగ్గర స్కూల్ ఉంది. ఆ స్కూల్కి రోజు హైవే దాటి వెళ్ళాల్సి వస్తే ప్రాబ్లం ఉంది. అదేవిధంగా ఆ గ్రామంలో సుమారు nearly forty to fifty members చిన్నపిల్లలు ఉన్నారు సార్. అక్కడ ఏదైనా ఒక అంగన్వాడీ సెంటర్ కానీ పెడితే బాగుంటుంది. నేను మనం విజిట్ చేసి వచ్చాను. పిల్లలు చాలా ఎక్కువ మంది ఉన్నారు సార్. ఏదైనా అట్లీస్ట్ ఒక అంగన్వాడీ సెంటర్ పెడితే బాగుంటుందని కోరుకుంటున్నాను సార్.
నలభై పిల్లలు ఉన్నారు.
ఉన్నారు సార్.
ఇది ఒకసారి నోట్ చేసుకోండి అమ్మా, మినిట్స్లో రాసుకోండి. పీడిఐ ఐసిడిఎస్ ఎగ్జామిన్.
అయినప్పుడు జీవీఎంసీలో తను చర్యలు తీసుకొని మండల కేంద్రాల్లో మరియు ఎంపీడీ కేంద్రాల్లో పెట్టించారు సార్. కానీ ఏంటంటే ఆధార్ ఆధార్ కానీ ఎంటర్ చేయాలంటే బర్త్ సర్టిఫికేట్ కానీ లేదా టెన్త్ క్లాస్ మార్క్ షీట్ కానీ కావాలి సార్. ఎక్కువగా గిరిజ గిరిజనులకు సంబంధించి ఆ రెండు వాళ్ళ కాడ లేవు sir.
S T that has the domicile సర్టిఫికేట్తో తహసీల్దారే పక్కన కూర్చొని వాళ్ళకి ఇవ్వచ్చు. అండ్ అండర్ బర్త్డే మన ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ చేస్తున్నాం. ఇన్స్టిట్యూషనల్ డెలివరీ అంటే ఆ, ఖ- ఖచ్చితంగా హాస్పిటల్లోనే పుట్టి ఉంటారు. అది కాబట్టి చిన్నపిల్లలకి అయితే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్స్ నుంచే తీసుకోమంటున్నారు. మిగిలిన కేసు.
కూడా మాకు మ్, మేము వెళ్ళి మేము పరిచయం చేసుకోవాల్సి వస్తుంది అని నేను ఇష్యూ చేశాను సార్. అది కూడా మాకు చేశారు. Thank you very much sir. అదే.
ఎంసీ సమావేశం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇది రెండో సమావేశం. గత సమావేశానికి గారు వచ్చి వచ్చిన వెంటనే ఇమీడియట్గా జిల్లా విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం పెట్టడం చాలా అభినందనీయం సార్. చాలా thank you sir. So ఈరోజు ఈ సమావేశంలో పాల్గొనడం చాలా సంతోషకరం. తర్వాత సార్, కలెక్టర్ గారికి సార్, ఆర్డీఓస్ కానీ మీరు పార్టిసిపేట్ చేస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే డివిజన్కి సంబంధించి మన పోలీస్ శాఖ వారి దగ్గర నుంచి డిఎస్పీలు వాళ్ళందరూ వస్తారు కాబట్టి, సేమ్ అదేవిధంగా ఆర్డీఓలు గారు కానీ వస్తే మనకు ఇంకా ఈజీగా ఇప్పుడు కొన్ని రెవెన్యూకి సంబంధించి మీరు ఎంఆర్ఓలు కానీ ఇన్వాల్వ్ చేయాలంటున్నారు కాబట్టి.